దావీదు గొల్యాతును జయించడానికి ఒక్కడే వెళ్ళాడు. దావీదు ఇశ్రాయేలీల పక్షముగా ఒక్కడు వెళ్ళి ఫిలిష్తీయులను జయించి, అనగా ఫిలిష్తీయుల పక్షముగా నిలబడినటువంటి గొల్యాతును జయించి ఇశ్రాయేలీయులందరి జయమునకు కారణమయ్యాడు. అలాగే యేసు క్రీస్తు ప్రభులు వారు ఒక్కరే మరణములోనికి వెళ్ళి మరణమునకు అపజయము కలిగించి, మరణమా నీ ముల్లెక్కడా, మరణమా నీ విజయం ఎక్కడా అని మరణమును గెలిచి పునరుత్థానునిగా తిరిగి లేచారు. దావీదును బట్టి ఇశ్రాయేలీయులందరికీ ఎలాగ జయం కలిగిందో, యేసుక్రీస్తు ప్రభుల వారిని బట్టి మరణము పైన సాతాను పైన మనందరికీ ప్రభు జయమనుగ్రహించి ఉన్నారు. దివ్య దేవుని కృప మీకు మీ కుటుంబములకు తోడయుండును గాక. ఆమేన్.